హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర పదో తరగతి పరీక్షల ఫలితాల విడుదలకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు పరీక్షలు నిర్వహించిన సంగతి మనందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు లక్షల ముప్పై వేల ఆరు వందల ముప్పై మూడు మంది విద్యార్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. ఇప్పటికే జవాబు పత్రాల మూల్యాంకనం కూడా ప్రారంభమైంది. ఏప్రిల్ ఎనిమిదో తేదీతో మూల్యాంకన ప్రక్రియ పూర్తయింది. అనంతరం రీవెరిఫికేషన్ చేసి మార్కులను ఆన్లైన్లో నమోదు చేసి ఫలితాలను ఏప్రిల్ నాలుగో వారంలో లేదంటే మే మొదటి వారంలో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. మొత్తానికి సార్వత్రిక ఎన్నికల ముందే పదో తరగతి ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉంది. అటు తెలంగాణలోనూ ఏప్రిల్ రెండో తేదీలో పదో తరగతి పరీక్షలు ముగిశాయి. పరీక్షలు పూర్తయిన మరుసటి రోజు నుంచే అంటే ఏప్రిల్ మూడో తేదీ నుంచి మూల్యాంకన ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఏప్రిల్ రెండో వారంగా మూల్యాంకన ప్రక్రియ పూర్తి చేసుకున్నారు. అనంతరం ఫలితాల ప్రాసెసింగ్ వేగనం వేగవంతం చేసి మే మొదటి వారం నాటికి టెన్త్ ఫలితాలను ప్రకటించాలని విద్యాశాఖ యోచిస్తుంది. ఈ ఏడాది దాదాపు ఐదు లక్షల ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. మొత్తం రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు పరీక్ష కేంద్రాల్లో పదో తరగతి పరీక్షలు నిర్వహించారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో ఒంటిపూట బడులు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి, తెలంగాణలో ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ నుంచి జూన్ పదకొండవ తేదీ వరకు వేసవి సెలవులను అయితే ప్రకటించడం జరిగింది. అయితే వేసవి సెలవులు ముగిసేలోపే సార్వత్రిక ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా ముగించేలా ఈసీలు చర్యలు తీసుకున్నారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.